So guys, Tally Prime 6.0 latest version online new batch from tomorrow March 20th 7 AM to 8 AM online new batch tomorrow నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఎవరైతే Tally Prime 6.0 latest version release అయిన వర్షన్ ఎవరైతే నేర్చుకోవాలి అనుకుంటారో, లేట్ చేయకుండా జాయిన్ అవ్వాలి అనుకుంటే, లైవ్ సెషన్స్లో మీరు ఇన్వాల్వ్ అవ్వాలి అనుకుంటే, real time scenarios, case studies, okay, online assessments మీరు ఎన్ని చేయాలి అనుకుంటే ఈ కోర్సులో.
So guys,
from tomorrow నుంచి బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. లైక్ ఇక్కడ ఈ యొక్క కోర్సులో 2 మాడ్యూల్స్ లాగా మనము డిఫైన్ చేయడం జరిగింది. ఒకటి material and certification cost only, like 3500 just for material and certification cost. So 30 days course duration ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. Morning 7 AM to 8 AM batch ఉంటుంది. ఈ యొక్క బ్యాచ్లో just for material and certification cost 3500కే మనం ట్రైనింగ్ అనేది ఇస్తాం. ఇక్కడ మీకు నేను ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే Tally ISO certification, Tally soft copy materials, live recording videos, mock interviews తీసుకుంటాను. ఓకే, తర్వాత జాబ్ అసిస్టెన్సీ అనేది ప్రొవైడ్ చేస్తాను ఏపీఆర్ తెలంగాణ. ఇది ఒక మాడ్యూల్ ఉంటుంది. సో దీంట్లో మనకి సబ్జెక్టు ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఉందండి. Subject ISO certification. Okay, students అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, మీరు ఖాళీగా ఉన్నట్లయితే మీ బిజినెస్ అకౌంట్స్ మీరే మెయింటైన్ చేసుకోవాలనుకుంటే, ఎవ్వరి మీద ఆధారపడకుండా ట్యాక్సేషన్ గురించి తెలుసుకోవాలనుకుంటే, Tally Prime live sessions join అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. Basic to expert level training ఉంటుంది. మీకు జీరో నాలెడ్జ్ ఉన్నా, అకౌంట్స్ గురించి మీకు ఏమీ తెలియకపోయినా బేసిక్ నుంచి ఎక్స్పర్ట్ లెవెల్ వరకు ట్రైనింగ్ అనేది ఇస్తాం. ఓకే, వీటిలో ఏజ్ లిమిట్ అంటూ ఏమీ ఉండదండి. మీరు కంప్యూటర్ ఆపరేటర్గా ఒక 8,000కో 10,000కో జాబ్ చేస్తున్నారు. మీరు 15,000 నుంచి 25,000 లేదంటే 30,000 సంపాదించే మార్గం మీకు కావాలి అనుకుంటే మీరు టాలీ ప్రైమ్ కోర్సు నేర్చుకోవచ్చు. మీ యొక్క రెజ్యూమ్లో ఈ టాలీ ప్రైమ్ కోర్స్ పెట్టడం వల్ల షార్ట్ లిస్ట్ అవ్వడానికి 100% ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, ఈ అవకాశం కూడా మీకు చాలా వరకు 100% యూజ్ అవుతుంది.
ఓకే, సో ఇది మనము 3500లో ఇచ్చే బెనిఫిట్స్. మళ్ళీ మీరు చూసుకున్నట్లయితే లైక్ 7000 కోర్స్ మోడల్కి వస్తే Tally certification, Tally internship certification, live recording videos, online assessments, e content, job portal, interview questions and answers, 100% job assistance. ఈ యొక్క బెనిఫిట్స్ అన్నీ కూడా డైరెక్ట్గా టాలీ కంపెనీ నుంచే మీకు రావడం జరుగుతుంది. డైరెక్ట్గా టాలీ కంపెనీ నుండే మీకు రావడం జరుగుతుంది. సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో మీరు ఆ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ 7000 కోర్సు మాడ్యూల్ చూస్తే మీరు గమనించినట్లయితే లైక్ 45 days course duration ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. మార్నింగ్ 7 AM to 8 AM ఉంటుంది. ఇక్కడ బెనిఫిట్స్ అనేది డైరెక్ట్గా టాలీ కంపెనీ ఇస్తుంది. ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్, గ్లోబల్ సర్టిఫికేషన్, మీరు ఆ సర్టిఫికేషన్ నెంబర్ ఎక్కడ సెర్చ్ చేసుకున్నా మీ యొక్క డీటెయిల్స్ డైరెక్ట్ టాలీ కంపెనీ సర్వర్లో సేవ్ అయి ఉంటాయి. నేను ఆల్మోస్ట్ ఏ స్టూడెంట్స్కైనా నేను ఇచ్చే ప్రిఫరెన్స్ ఏంటంటే 7000 కోర్సు మోడల్ తీసుకోమని చెప్తాను. ఎందుకంటే one time payment life time access ఇస్తారు. One time payment life time learning. So Tally వర్షన్లో ఎలాంటి రిలీజెస్ వచ్చినా ఎప్పటికప్పుడు డేటాని అప్డేట్ చేస్తూ మీకు ఛానల్లో పెట్టడం జరుగుతుంది. మీకు సపరేట్గా టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి మీకు సపరేట్ ఒక పోర్టల్ ఇస్తారు. యూజర్ ఐడి పాస్వర్డ్తో మీ మెయిల్కి అనేది ఒక పోర్టల్ అనేది పంపిస్తారు. పంపించిన తర్వాత వీటి గురించి మీరు క్లియర్గా డిస్కషన్ చేయవచ్చు. నేను ఇచ్చే ఇన్ఫర్మేషనే కాదు, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇన్ఫర్మేషన్ మీకు సపరేట్గా పోర్టల్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ పోర్టల్ ద్వారా చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ మీరు నేర్చుకోవచ్చు. మీరు ఎంతవరకు సబ్జెక్ట్ నేర్చుకున్నారో ఆ సబ్జెక్ట్ని త్రూ ఆన్లైన్ పోర్టల్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో మీ మెదడుకు పని పెట్టే విధంగా ఇంటర్వ్యూస్లో ఈజీగా క్రాక్ చేసే విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి 3,500లో జాయిన్ అవుతారా, 7000లో జాయిన్ అవుతారా అనేది మీ choice. Okay, so from tomorrow నుంచి ఫస్ట్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఇప్పటికి స్టిల్ now నేను ఈవినింగ్ 6 వరకు అడ్మిషన్స్ తీసుకుంటాను. లైక్ 8 వరకైనా తీసుకుంటాను. మీరు లేటుగా చూస్తున్న మన ఛానల్ని ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ మీరు ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వాలి అనుకుంటే నా మొబైల్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. ఓకే, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. లాస్ట్ 10 డేస్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. లాస్ట్ బ్యాచెస్లో ఎవరైతే మిస్ అయి ఉంటారో, లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటారో వాళ్ళు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 ఆల్మోస్ట్ ఫిల్ అవుతున్నాయి. స్టిల్ ఇంకా వేకెన్సీస్ తీసుకుంటున్నాను. కావాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలి. లైవ్లో మీకున్న డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి. ఇంటర్వ్యూస్ మీరే ఈజీగా క్రాక్ చేయాలి. ఎవరి మీద ఆధారపడకుండా సక్సెస్ఫుల్గా ముందుకు పోవాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. Okay, so basic to advance level training ఉంటుంది. GSTR 1 filing, 3B filing, e-way bill, e invoice, payroll management, TDS, TCS, purchase quotation, sales quotation, purchase order, sales order, manufacturing company, service company, partnership company, okay, trading company, foreign currency, multi currency, VAT, opening management, inventory management. Okay, so తర్వాత college accounting, school accounting, okay, groups and ledgers, voucher type quiz, fundamentals of accounts. Okay, తర్వాత మనకి టెక్నికల్ పాయింట్స్ చూసుకుంటే data backup and restore, inclusive of tax and exclusive of tax, data backup and restore, company password settings, one company to another company data transformation, Excel to data టాలీలోకి import చేయడం, వాట్సాప్ ఇన్వాయిసెస్ సెండ్ చేయడం. ఇలా మీరు చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా సబ్జెక్ట్ మీరు మార్చుకోవడానికి, నేర్చుకోవడానికి చాలా వరకు ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఎవరి మీద ఆధారపడకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మీరు నేర్చుకోవాలనుకుంటే ఈ యొక్క కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 ఆల్మోస్ట్ ఫిల్ అవుతున్నాయి. ఫ్రమ్ టుమారో నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ అవడానికి ఇంకా 1 మంత్ టైం పడుతుంది. లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వాలనుకున్న వాళ్ళు, ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేయాలనుకుంటున్న వాళ్ళు ఈ యొక్క కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు.
So guys, don't miss the live classes if you have interested. Okay, మీకు ఇంట్రెస్ట్ ఉండి Tally LOKESH content కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ, వే ఆఫ్ సక్సెస్ స్టోరీస్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ మీకు రియల్ టైంలో offline and online like AP or Telangana and అబ్రాడ్స్లో మీరు వెళ్తున్నప్పుడు మన సెషన్స్ ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి అనేది మీకు చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు మొబైల్ నెంబర్ 6302514887, 6302514887 ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీకు ఉన్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చని చెప్తున్నాను. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.